ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నది మీ AHAHA EMI PADYAM ఛానలు. ఉగాదే యుగానికి ఆది, నక్షత్ర గమనమే ఉగాదికి మూలము అని భాస్కరాచార్యులు వారు తెలియచేశారు. అలాగే మనం చైత్రం, వైశాఖం వసంత ఋతువుగా పరిగణిస్తాం. అలాగే శ్రీకృష్ణుల వారు ఋతూనాం కుసుమాకరః అని భగవంతుడైన శ్రీకృష్ణుల వారు ఈ ఋతువుని చెప్పారు. వసంత ఋతువే నాకు నచ్చిన ఋతువు అని ఆయన చెప్పారు. అలాగే ఉగాదే యుగానికి ఆది. అలాగే అందరికీ క్రోధినామ సంవత్సరం శ్రేయస్కరమైన శుభకరమైనటువంటి శుభాకాంక్షలను తెలియచేస్తున్నది మీ AHAHA EMI PADYAM ఛానల్. శిశిరంలో రాలిన ఆకులు వసంతంలో చిగురిస్తాయి, మనకు మంచి సందేశాన్ని ఇస్తాయి, కొత్త కొత్త ఆశలు మొలకెత్తుతాయి, ఎన్నో ఆనందాలు సంతోషాలు మనకు కలుగుతాయి ఈ ఉగాది నాడే, ఈ వసంతంలోనే, చైత్ర వైశాఖ మాసాల్లోనే. ప్రకృతి అంతా పచ్చదనంతో పరవశిస్తుంది, పరవళ్ళు తొక్కుతూ ఉంటుంది. జలపాతాల హోర్లు, తుమ్మెద ఝంకారాలు, కళ్ళకు బలాన్నిచ్చే పచ్చని మామిడాకులు, పచ్చ పచ్చని చిన్న చిన్న పిందెలు, మే మామిడి పిందెలు, లేలేత తెల్లని వేప పువ్వులు, కృంగొత్త రంగురంగుల పూలు, పరిమళాలు, కొత్త పూల నెత్తావులతో ప్రకృతి పులకరిస్తూ ఉంటుంది. వసంతుడే పెళ్లి కొడుకై వనమంతా సందడి చేస్తాడని కదా చెప్పారు కవులు. చిగురాకుల తోరణాలే ఎల్లడల సందడి చేస్తూ ఆహ్వానిస్తాయి. కోయిల పాటలు మనల్ని ఆహ్లాదపరుస్తాయి. మనసు పరవశిస్తుంది, తనువు పులకరిస్తుంది, ప్రకృతి ఎంతో శోభాయమానంగా ఉంటుంది. ప్రకృతి మనల్ని పలకరిస్తూ ఉంటుంది. మలయమారుతాలు వీస్తూ ఉంటాయి, తుమ్మెదల ఝంకారాలు మనకు వినబడుతూ ఉంటాయి. జలపాతాల హోరులు చాలా శబ్దం చేస్తూ ఆనందంగా నాట్యం చేస్తున్నాయా అన్నట్టుంటాయి. అందరిలో అన్నింటిలో కొత్త చైతన్యం వెల్లివిరుస్తూ ఉంటుంది. వసంతంలో రాత్రులు కూడా ఎంతో పరిమళభరితమైన చల్లని గాలులతో ఎనలేని హాయినిస్తాయి, మనకు సంతోషాన్ని ఇస్తాయి రాత్రులు కూడా. కొత్త బెల్లం, కొత్త చింతపండు, లేలేత వేప పువ్వులతో, మామిడి పిందెల మొక్కలతో చేసిన ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనానికి ఓ మచ్చు తునక, మన ఆరోగ్య భాగ్యానికి ఓ ప్రతీక.
ఈరోజు మన AHAHA EMI PADYAM అనే తోటలోకి ఒక కోయిల తన గొంతు సవరించుకోవడానికి, మధురమైన గానామృతాన్ని పంచడానికి వచ్చింది. ఆమె పేరు శ్రీమతి ఎం సూర్యకుమారి గారు. ఆ పాట వింటూ ఉగాది ఆనందాలను, సంతోషాలను పంచుకుందామా, పదిలపరుచుకుందామా? ఇప్పుడు ఆ పాట వినండి.
విరబూచిన మామిడిపై గళమెత్తెను కోకిలలు, విరిజొంపము దాపులలో వినిపించెను కిలకిలలు. విరబూచిన మామిడిపై గళమెత్తెను కోకిలలు, విరిజొంపము దాపులలో వినిపించెను కిలకిలలు. విరబూచిన మామిడిపై గళమెత్తెను కోకిలలు. ఇది చైత్ర నవోదయం, ఇది రాగసుధామయం. ఇది చైత్ర నవోదయం, ఇది రాగసుధామయం. మదనాంతకుడోడెనులే మదనునికే జయము. మదనాంతకుడోడెనులే మదనునికే జయము. విరబూచిన మామిడిపై గళమెత్తెను కోకిలలు. ఇక ఆకులు రాలవులే, ఇక మంచులు చేరవులే. ఇక ఆకులు రాలవులే, ఇక మంచులు చేరవులే. నులివెచ్చని కిరణాలే, నులివెచ్చని కిరణాలే, గిలిగింతలు సలుపునులే, గిలిగింతలు సలుపునులే. విరబూచిన మామిడిపై గళమెత్తెను కోకిలలు, విరిజొంపము దాపులలో వినిపించెను కిలకిలలు. విరబూచిన మామిడిపై గళమెత్తెను కోకిలలు. ఓ తీపి తీపి ఊహలతో తేనెలొలుకు తలపులతో, తీపి తీపి ఊహలతో తేనెలొలుకు తలపులతో, ఈ పుడమి పులకించెను, ఈ పుడమి పులకించెను. ఎందుకోసం రాబోతున్నదని రమ్య మధుమాసం రాబోతున్నదని రమ్య మధుమాసం. తీపి తీపి ఊహలతో తేనెలొలుకు తలపులతో, ఈ వత్సరమాసలు ఈడేరేనని కలలన్నీ ఈసారి ఫలించేనని, ఈ వత్సరమాసలు ఈడేరేనని కలలన్నీ ఈసారి ఫలించేనని, ప్రతి మనసు పరవశించి ప్రతీక్షించెను, ప్రతి మనసు పరవశించి ప్రతీక్షించెను, హృదయాలలో శుభకామన మధువు చిలికెను, హృదయాలలో శుభకామన మధువు చిలికెను. తీపి తీపి ఊహలతో తేనెలొలుకు తలపులతో ఈ పుడమి పులకించెను, ఈ పుడమి పులకించెను. ఎందుకోసం రాబోతున్నదని రమ్య మధుమాసం. పరుల సుఖము కోరుటే పరమార్థం అని తన మేలును కొంత మరచి ధన్యత దాల్చాలని, పరుల సుఖము కోరుటే పరమార్థం అని తన మేలును కొంత మరచి ధన్యత దాల్చాలని, చేదు తీపి సంగమమే జీవితం అని, చేదు తీపి సంగమమే జీవితం అని ఉగాదియే బోధించెను ఉత్తమ ధర్మమని, ఉగాదియే బోధించెను ఉత్తమ ధర్మమని. తీపి తీపి ఊహలతో తేనెలొలుకు తలపులతో ఈ పుడమి పులకించెను, ఈ పుడమి పులకించెను. ఎందుకోసం రాబోతున్నదని రమ్య మధుమాసం, రాబోతున్నదని రమ్య మధుమాసం.
పాటలు విన్నారు కదా, కోయిల పాడిన పాటలు. మీకు ఈ పాటలు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అందరికీ మరొకసారి శ్రీ క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలను తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.